Bigg Boss season 9 show ఊహించని విధంగా సాగుతోంది. తాను హౌస్లో ఉండలేనంటూ, ఒంటరిగా ఫీల్ అవుతున్నానంటూ ఫోక్ సింగర్ రాము రాథోడ్ ఈ షో నుంచి అర్ధాంతరంగా బయటికి రావడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. ఈ క్రమంలోనే Bigg Boss buzz host Shivaji Ramu రాథోడ్ను ఇంటర్వ్యూలో ఆడేసుకోవడం, రాథోడ్ తీరును తప్పు పట్టడం కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. హౌస్ నుంచి బయటకు వచ్చి రాగానే సీన్లోకి ఎంట్రీ ఇచ్చిన Bigg Boss buzz host Shivaji రామును ఓ ఆట ఆడేసుకున్నాడు. ప్రశ్నల వర్షం కురిపించాడు. రాము రాథోడ్ను బిత్తరపోయేలా చేశాడు. ఎప్పుడంటే అప్పుడు లోపలికి వెళ్ళడానికి, నచ్చినప్పుడు బయటికి రావడానికి ఇది బిగ్ బాస్ అనుకుంటున్నారా లేక బస్సు అనుకుంటున్నారా అంటూ శివాజీ రాముపై ఫైర్ అయ్యాడు. రాథోడ్ సెల్ఫ్ ఎలిమినేషన్ కావడంపై అసహనం వ్యక్తం చేశాడు ఈయన. అంతేకాదు, రాను బొంబాయికి రాను సాంగ్ చేయడానికి 5 ఏళ్లు కష్టపడ్డా నువ్వు బిగ్ బాస్లో కప్పు కొట్టడానికి కేవలం 15 వారాలే ఉంది కదా, ఉండలేకపోయావా అంటూ రామును సూటిగా శివాజీ అడిగాడు. హౌస్ ఎలా ఉందో చూడ్డానికి బిగ్ బాస్లోకి ఎవరూ రాకండి, మీరు అలా వస్తే ఇంకొకరు సీరియస్గా కెరీర్ను ప్లాన్ చేసుకునే వాళ్ళు నష్టపోతారంటూ చెప్పాడు. రాము అలా బయటికి రావడాన్ని శివాజీ తీవ్రంగా తప్పుపట్టాడు.